ఈ పేర్లేంది? అవు.
రావయ్యా.
అన్ని తినే సోలార్ వేస్తున్నారు.
ఏ చాలా యాతమేలి?
వారిని.
ఈ గవర్నమెంట్ అంతా చేస్తాము. చెల్లుతుందేమో.
అట్లా చెల్లాలి, నీ ఒప్పితే కాల.
అబ్బా.
నీది ఉండాలా?
ఇప్పుడు మీ ఇల్లు నాది కావాలంటే అవుతుందా?
నా ఇల్లు ఏంది ఎట్టయితది?
అయిపోయింది నా.
అయిపోతే ఏం లేవు.
నీకన్నీ ఇస్తాను బా. నేను రవి పోతా.
కూర్చో, కూర్చో.
నాకు ఎప్పుడు ఏంటి ఇప్పుడేనా? ఓ, రవి.
అంతేలే, ఎక్కడ పోతా లేవు.
ఎప్పుడు ఎప్పుడు యాద పడింది.
లెక్క ముందే ఇల్లంట అడ్వాన్స్. దగ్గర ఏమవుతుందా? ముందే ఇవ్వను.
ఇస్తారు.
అందరితో పాటు లేవు పోయినప్పుడు.
ఏ ఎప్పుకు?
వాడు ఇస్తానులే, అందరికి ఇచ్చిందిలే.
ఈయన పోపా.
ఇప్పుడు ప్రసాదే కదా అంతా.
ఈయన పో.
చూడు, అడుగు.
మన వాడే.
అక్కడ జరుగుతాడు పో, నేను చూస్తాను.
కాదు, అక్కడ పోతున్నాయి సోలారు.
అలా అలా పోతున్నాయి.
ఈడొకడు ఏం మనగదలకొచ్చారు. ఆయప్ప.
బాగుంది పాడా, చూసినా నేను, ఎక్క మంచం గించం.
ఆయప్పకి ఆడున్నే రాజావు. ఒకరికి అన్యాయం చేసిండు కదా.
ఎవరికి పాల ద్రోహం చేయను.
ఇప్ప ఇప్పుడు భూమి అని ఇప్ప తెచ్చంటాడు.
అబ్బా.
కాదు, కాఫీ బాయే.
అవునా?
పదండ్రా, తాగొచ్చాం కానీ. రా తాత. ఇంత కాఫీ తాగండి.
ఏంది?
నువ్వు వచ్చి నేను తాగుతాట. తాతదే. తాత.
మంచం గించం, వల గిల అన్నీ ఉన్నాయి.
బాగుందిలే తాత కథ అంతా.
మా దేవుడు నాకు అదే చాలు.
బ్రహ్మాండంగా ఉండవులే. కాదా?
మనకు.
మన పులి పుట్టింది చూసినావా లేదా మన పాపని?
చూడలే.
మళ్ళా చూచావా, ఇప్పుడే చూచావా? వచ్చేటప్పుడు చూచుకో, కాళ్ళు కడుక్కొని ఆడ.
కాళ్ళు కడుక్కో, యారా అండి?
భూమిది వచ్చాలేపా, భూమి.
అయ్యి ఎక్కడ బావులే?
ఎక్కడ పోలే, అయిపోయారుకెళ్ళే.
కదా అంతా.
ఓ.
అక్కడ తినేది.
అంతా అక్కడే వాడే.
మరి.
ఎక్కడ పోతాయి, ఎక్కడ తెచ్చాయి?
యాడికి పోతాయి? ఇప్పుడు అందరూ తినారు పా.
ఏం అందరు తప్పని? అందరూ మాకు ఇష్టం లేదు.
అవు మళ్ళా కొనమన్నా ఇట్టే కొంటారేమో. అవు. నేను కూర్చో తాత.
కాఫీ వద్దులే.
నీళ్ళంటే నీళ్ళు. నీళ్ళంటే. పడ కూర్చోపా, కాళ్ళు కడుక్కో తాత. అదే పనిగా ఇద్దరు బకెట్ ఉన్నాయి చూడు, ఈడ వెనకాల.
చిన్న తొలిగా చిన్న
నీట్గా ఉండాల. తాత, వీడు గజగడకు నీ దగ్గర రావాలని ఆడే మంచం అంటే చూడు ఒకటి. ఏమని గిరా?
ఏ ఫోను?
వద్దా? పెడతా చూడు ప్రేమతో తిను, యాయ పెట్టిన తినాల్సిందే నువ్వు ఇప్పుడు.
ఏమో మెత్తగా ఉన్నాయి ఇవి.
మెత్తగా ఉండాలి తాత.
ఇదో ఇక్కడ చూడు ఈ పళ్ళు.
ఒకటి తిను.
ఒకటి.
ఒకటే చాలు నాకు. తినలేనంటే యాయంటే బలంతో చేస్తారు. ఇక్కడ చూడు పా, పళ్ళు ఉన్నాయి మా.
ఏయ్.
మంగ అడగలేదంట.
ఇస్తాపా. వద్దు జయ.
కూర్చోరని చెప్పు, అది వెంటనే వాకు. నీకు ఆలూరులో పుట్టి మంచి పోతుంది అనుకోనట.
చాలా అయిందిరా, ఏది బాగా మంచిగానే.
అదే ఇల్లు అంట అమ్ముతారు, అది పాతది.
రాజీ.
మెత్తగా ఉన్నాయి.
నీదే ఇల్లు పడిపోయింది అది.
పోతాయి.
ఏంటిగా అమ్మితే?
బేరానికి వచ్చినారు, 50,000 అడిగినారట.
మన అమ్మని అమ్ముకోను.
<laughs> అడ్వాన్స్ కుంది ఎంగినారు తాత 20,000. పా, అన్ని అట్ట బ్యాగ్లో పోయి. <laughs> అవే ఉంటాయి. <laughs> అవే తింటాడు మళ్ళీ అడిగి.
యాడ పళ్ళు లేవు జయ.
తప్పరిస్తే పోతాయి, ఏడ మెత్తగా ఉందా?
<laughs> బొంగులన్నీ. <laughs> వద్దురా తాత, బొంగులతో బయట వద్దురా. తాత వద్దురా. ఇంగరా రా, వాళ్ళదేవరా.
మాట అన్నోళ్ళు కాదు.
అటనాకురా, ఇంకా యావైనా కానీ అవేనాత్రా నాకు. నువ్వు అడుగుతున్నావే, ఓ, కావాలని. దా తాత, ఈడ.
ఏమ్మా? బాగున్నావా?
మీ అక్క వీని కొట్టు తాత కాలుతో.
అవునే, ఇది
అదా కమ్మాయినా, కమ్మాయినా కూడా నిలిచాడు, బాండవ అంటాడు.
ఏ ఉండురు మనుషులు.
ఏనా అడుగుదురా, అడిగే మాట. నీ బుద్ధే.
బూ తినేది మేము చాలా అనుకున్నారు.
అంతే.